అందరికీ నమస్తే. మన గుట్కాగాడు మళ్ళీ గెలిస్తే ఆరు నెలల్లో రోడ్లు వేస్తాం. నీ భాషలో చెప్పాలంటే ఈసారి ఓటు నీ అమ్మ మొగుడేస్తాడరా నీకు? ఎవడేస్తాడరా నీకు ఈసారి ఓటు? ఇప్పుడు దాకా గెలిచి నువ్వు పీకింది ఏంది? నాలుగున్నర నెలల నాలుగున్నర సంవత్సరం నుంచి పీకింది ఏందిరా నువ్వు రాష్ట్రానికి కానీ లేకపోతే ఊడబొడిచింది ఏమన్నా ఉందా? ఆరు నెలల్లో మళ్ళీ రోడ్లు వేస్తాడంట. మొదటి దానికి మొగుడు లేకపోతే కడదానికి కళ్యాణం అన్నాడంట. నాలుగున్నర ఏళ్లలో ఈడు పీకింది ఏమీ లేదు. కనీసం ఈడు మంత్రిగా ఉన్నప్పుడు సన్నబియ్యం ఇస్తానన్నావు కదరా అని అడిగితే ఎవడిస్తానన్నా, నీ అమ్మ మొగుడిస్తానన్నాడా అని చెప్పాడు వీడు. ఎందుకు రోడ్లు వేయలేదు దాన్ని కూడా కారణం చెప్తున్నాడు చూడు. మనం వీడు చంద్రబాబు హయాంలో పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడానికి తమకు రెండేళ్లు పట్టిందన్నాడు వీడు. ఆ మామని గుట్కా కైనా నమలటమే కాదురా, నీకు ఇంగ్లీష్ రాదుగా, చదువుకొని చావాలి. చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి కాంట్రాక్టర్లకు నీరు చెట్టు లేకపోతే గ్రామీణ ఉపాధి హామీ పథకం పథకం కింద తీసినటువంటి ఇంకుడు గుంతలు వీటికి రావాల్సినటువంటివి మొత్తం అక్షరాల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలని అంటే రెండు వేల పదిహేడు ఎండుకా నుంచి పద్దెనిమిది దాకా ఉన్నటువంటి బకాయిల్ని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నుంచి ఇంకా రాలేదు కాబట్టి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి పూర్తి స్థాయి ఆ తొమ్మిది నెలల బడ్జెట్ పెట్టినప్పుడు మనకి ఆల్రెడీ అమౌంట్ ఇస్తే ఈ డబ్బులు మీ అవసరాలకు వాడుకు దింకున్నారు మీ ముఖ్యమంత్రి. వీళ్ళు ఎవరైతే ఈ బకాయిలు పడ్డారో వీళ్ళందరూ కూడా హైకోర్టుకు ఆశ్రయిస్తే హైకోర్టు అరే భాష, అరే గుట్కా నీ భాషలో చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా పది పర్సంటేజ్తో సహా వాళ్ళకి కలిసి డబ్బులు చెల్లించకపోతే అని చెప్పాడు. ఇప్పటికీ కూడా చాలామందికి ఇంకా బిల్లులు చెల్లించలే. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ వస్తే ఆ గ్రాంట్ దెంగపోయి మీ పర్సనల్ అవసరాలకు వాడుకొని చంద్రబాబు నాయుడు బకాయి పడ్డాడని చెప్తావు. రాష్ట్ర ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయిపోయిన తర్వాత ఎవడైనా బకాయి పడతాడు. ఆ తర్వాత వచ్చినటువంటి తొమ్మిది నెలల బడ్జెట్ పెట్టినాడు, ఆ బడ్జెట్లో వాళ్ళకి నిధులు అలాట్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతోటి నిధులు అలాట్ చేయాలి. అవేమీ లేకుండా నేను బటన్లు నొక్కుతున్నానని ముఖ్యమంత్రి బటన్లు నొక్కాడు, వీళ్ళ డబ్బులు కూడా తీసుకెళ్ళి. సరే అయిపోయింది. ఇవాళ మీరు బకాయిలు ఎంత ఉన్నారు? ఎంత ఉన్నారు? ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. పది పర్సెంటేజ్ కలిపి కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించాలని చెప్పి హైకోర్టు ఇప్పటికి మూడు రెండు సార్లు ఆదేశించింది. మరి ఇప్పుడు దాకా ఎందుకు చెల్లించలే వాళ్ళకి? అసలు మీ ప్రభుత్వంలో ఇప్పుడు ఏదైనా ఒక రోడ్డు వేయటానికి ఎవడైనా కాంట్రాక్టర్ వస్తాడా? కాంట్రాక్టర్ వస్తే బిల్లు చెల్లిస్తారా? మీరు చెల్లించే పొజిషన్లో మీరున్నారా? మొత్తం ఎంత బడ్జెట్ ఉందో తెలుసా? ఎంత బకాయిలు ఉన్నాయో తెలుసా నీకు? బడ్జెట్లో వాళ్ళకి బకాయిలు ఎప్పుడు మేక నవిలినట్టు ఆ గుట్కా పాను పరాకులు నవలటము, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఉయ్యటం కాదురా క్లీనర్గా. ముందు కొద్దిగా చదువుకొని చావు. ఆ ఇంగ్లీష్ జీవోలన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి, దాన్ని ట్రాన్స్లేట్ తెలుగు అని చెప్పి కొట్టుకొని చదువుకొని చావు.
ఈ నాలుగున్నర సంవత్సరాల ఈ ముండ ఒక్క రోడ్డు వేయలేదు. కానీ ఆ గుడివాళ్ళు రేపు వస్తారంట, ఆరు నెలల్లో మొత్తం రోడ్లు వేస్తారంట, మొత్తం రోడ్లు వేస్తాడు. మళ్ళీ ఇంకోసారి కూడా నీకు ఓట్లు వేస్తారా? ఎరా గుట్కా, ఇంకోసారి కూడా ఓట్లు వేస్తారా నీకు? ఈ నాలుగున్నర నెలల్లో ఏం పీకారా మీరు వేయటానికి ఓట్లు? సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. ప్రజలు గాండ్రించి ముఖం మీద ఊస్తారే, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడేదానికి కొంచెం అన్నా విలువ ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, మన మాటల క్రెడిబిలిటీ ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ నాలుగున్నర ఏళ్లలో పీకలేని ముండ నా నెక్స్ట్ వచ్చిన ఆరు నెలల్లో వేస్తారంట రోడ్లు. ఎవడో చెప్తున్నావురా, ఎవడు పిచ్చోడు అనుకుంటున్నావు నువ్వు? ఎవడు పిచ్చోడు అనుకుంటున్నావు? ఎవడో ప్రజలు నమ్మే పరిస్థితులు లేడు. ఈసారి గుడివాడలో కూడా నువ్వు ఓడిపోవటానికి సిద్ధంగా ఉండు. చేతగాని దద్దమ్మ. తీసే.